గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా Do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Do or die app ఉంటుంది, తెలంగాణ మూవ్మెంట్ ఫుల్ కోర్స్ అవైలబుల్లో ఉంది. సమీకరణ దశ, భావజాల వ్యాప్తి అండ్ ఈ towards formation of Telangana state, Telangana ఏర్పాటు దశ, మూడు కూడా సపరేట్ సపరేట్ కోర్సులు ఉన్నాయి. అండ్ పాలిటీ కూడా నాకు సపరేట్ కోర్సు ఉంది. టోటల్ group 2 కోర్సు కూడా ఉంది. నచ్చితే పర్చేజ్ చేయండి, డెఫినెట్లీ తీసుకోండి. ఉద్యమ చరిత్ర, పాలిటీ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నా క్లాసెస్ ఎలా ఉంటాయంటే మీరు చదివినా ఒకటే, నా క్లాస్ విన్నా ఒకటే, అంటే ప్రతిదీ మీకు కావలసిన కాడికి ఇస్తా. ఇలా గుర్తుపెట్టుకోండి, ఇలా ఇక్కడ ప్రశ్న వస్తుంది, ఇలా ప్రశ్న వస్తుంది అని చెప్తా. సో కాబట్టి డెఫినెట్లీ మీరు ఆల్రెడీ విన్నా కూడా ఎక్కడైనా తీసుకునే ప్రయత్నం చేయండి. ఇదొకటి. రెండవది ఏంటంటే మంచి ప్రయత్నం, మంచి ఎఫర్ట్ ఇవ్వండి, బట్ రిజల్ట్ గురించి మాత్రం ఆలోచించొద్దు, ఆశించొద్దు. డెఫినెట్లీ ఇది మాత్రం చెప్పగలుగుతా, ఓకేనా? సో ఇదొకటి. ఇక తక్కువ టైంలో ఎలా చదవాలి ఈ టైంలో? సో ఈ ఉన్నటువంటి టైంలో ఈ 50 రోజుల్లో యావరేజ్గానే తీసుకోండి, ఖచ్చితంగా యావరేజ్గానే తీసుకోండి. అంటే మరీ ఇన్డెప్త్ తీసుకుంటామంటే నిన్న గ్రూప్ 1 పేపర్ 150 మార్కుల పేపర్, వడపోత పేపర్ కాబట్టి అది డిఫరెంట్ ఆస్పెక్ట్. కానీ ఈ పేపర్లు 4 పేపర్లు కాబట్టి ఎలానైనా రానియండి, టఫే రానియండి, వాక్య నిర్మాణమే రానియండి, ఎలానైనా రానియండి, కానీ తీసుకోవడం మీరు యావరేజ్గానే తీసుకోండి సబ్జెక్ట్ని. ఇది మరొక ప్రధానమైనటువంటి ప్రిన్సిపల్. ఇంకొక ప్రిన్సిపల్, ఈ టైంలో అన్నీ చదివేదే కదా, అన్నీ ఎప్పుడైనా చదివేదే కదా అని ఆలోచించకండి. ఖచ్చితంగా ఈ సబ్జెక్టు 150 మార్కుల పేపర్, సో దీనికి ఎక్కువ ప్రియారిటీ అండి. ఈ సబ్జెక్టు అంటే ఈ టైంలో ఒక 2 years back అయితేనేమో అన్నిటికీ ఒకే ప్రియారిటీ ఇవ్వాలి, ఖచ్చితంగా చదవాల్సిందే, కాకపోతే 150 మార్కుల పేపర్ ఫస్ట్ చదవాలని చెప్పేటోడిని. అప్పుడు కూడా అదే అలానే చెప్పేటోడిని. ప్రస్తుత స్థితిలో ఏంటి అని అంటే మీకు చిన్న సబ్జెక్టులకు టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు ఆ లోపు, ఎగ్జామినేషన్ లోపు. సో కాబట్టి 150 మార్క్స్ తెలంగాణ ఉద్యమ చరిత్ర పేపర్ ఉంది, దాన్నే చదవండి. లేకపోతే 150 మార్క్స్ ఎకానమీ పేపర్ ఉంది, దాన్ని చదవండి. లేకపోతే 40 marks, 50 marks Indian polity and 50 marks Indian sociology ఉంది. మళ్ళీ ఇండియన్ సోషియాలజీ డిఫరెంట్, మళ్ళీ అది బౌండరీస్ లేనటువంటి సబ్జెక్టు, జస్ట్ సిలబస్ ఉన్నది తీసుకోవాలి. అది మనం చదివింది రావచ్చు రాకపోవచ్చు, నీ ఐడియాలజీ మేరకు అందులో ఆన్సర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఇండియన్ సోషియాలిజం అది. ఇక ఇండియన్ పాలిటీ తర్వాత మీరు చదవాల్సింది ఇండియన్ హిస్టరీనా టిఎస్ హిస్టరీనా అనేది $1 మిలియన్ చాలా మందికి అసలు అర్థం కాని ప్రశ్న ఇది. మీరు గ్రూప్ 2కు చదువుతున్నారు అయితే ఖచ్చితంగా మీరు చదవాల్సినటువంటి subject Indian history, TS history కాదు. మీకు టిఎస్ హిస్టరీ పాత్ర 30 మార్క్స్ రావచ్చు, అంటే ఫస్ట్ పేపర్లో ఒక 10 మార్క్స్, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సెకండ్ పేపర్లో ఒక 20 మార్క్స్ వస్తుంది టిఎస్ హిస్టరీ, అంటే 30 మార్క్స్. కానీ ఇండియన్ హిస్టరీ మాత్రం 40 మార్క్స్. ఫస్ట్ పేపర్లో ఒక 10 మార్క్స్ ఉంటుంది, తర్వాత సెకండ్ పేపర్లో ఒక 30 మార్క్స్ ఉంటుంది. అంటే ఇండియన్ హిస్టరీకే ఎక్కువ ప్రియారిటీ ఉంది గ్రూప్ 2లో. సో కాబట్టి ఇది తీసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ని బాగా పట్టేయండి. సో ఇది preparetion విధానం, ఇది preparetion పంత. దీనిని మిగతా సామాజిక వర్గాలతో పోల్చినప్పుడు ఉమెన్స్ మాత్రం వదలొద్దు. అది హారిజెంటల్ అవుతుందా, వర్టికల్ అవుతుందా, అసలు నిజంగా మారుస్తారా మారవరా, ప్రస్తుత స్థితిలో గిది చట్టబద్ధం, గిది రాజ్యాంగబద్ధం అందరు చెప్తున్నారు, నేను కూడా చెప్తున్నా. నేను కూడా అనేక కేసులు నేనే ఇంకా బాగా చెప్పిన చాలా మందితో పోల్చినప్పుడు. బట్ మీ స్వార్థం ఏంటి? ఇప్పుడున్నదైతే వర్టికల్ విధానం నడుస్తుంది కదా, మీరు వదలొద్దు. అయినాక తర్వాత ముచ్చట రాముడెవడో రాకాశెవడో అప్పటికి మీకు కూడా చెప్తా, మీకు రెమెడీ ఏందనేది కూడా చెప్తా. ఇప్పుడైతే ఉంది కదా, పోస్ట్ అయితే కనిపిస్తుంది కదా. సో ఎట్టి పరిస్థితుల్లో మహిళలు వదలొద్దు, ఓకేనా? రైట్. ఇది దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ రూపంలో వీడియోస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. Subscribe Do or die channel, Do or die app download చేయండి. ఉద్యమ చరిత్ర మీరు మంచి స్కోర్ చేయాలంటే do or die videos ఖచ్చితంగా చూడండి. యాప్ డౌన్లోడ్ చేయండి, ఖచ్చితంగా కోర్స్ పర్చేజ్ చేయండి. ఫస్ట్ అయితే సమీకరణ దశ అయితే తీసుకోండి. ఎందుకని అంటుందంటే మీకు సమీకరణ దశ అంతా క్వాలిటీగా ఒక క్వశ్చనింగ్ విధానం, ఒక ప్రీవియస్, ఒక ఎక్స్పెక్టెడ్, అంతా correct orientation, syllabus to syllabus. Maths మీకు ఎక్కడ దొరకకపోవచ్చు. అంటే అందరు మార్కెటింగ్ స్ట్రాటజీ అయినప్పటికీ మనమేమో కంటెంట్ ఓరియంటేషన్లో సెకండ్ మార్కెటింగ్ అనేది ఆలోచిస్తాం, ఎవరైనా ఆలోచిస్తాం, అది ఓపెన్ ఫ్యాక్ట్. బట్ ఫస్ట్ నేను మాత్రం కంటెంట్ ఆలోచించిన, కొద్దిగా క్లాసెస్ కూడా ఆల్రెడీ కొన్న వాళ్ళకి ఈ మధ్య కాలంలోనే అప్లోడ్ చేసిన, ఓకేనా? సో కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వల్ల అదొకటి ఇబ్బంది అయింది. డెఫినెట్లీ యాప్ తీసుకోండి, ఈ నేను చెప్పినటువంటి ఓరియంటేషన్లో preparetion కొనసాగించండి. Do or die publication Indian polity expected పుస్తకం ఉంది. And TS movement expected papers వస్తాయా రావా అనేది ఒక 5 డేస్లో చెప్తా. మ్యాథ్స్ ఇద్దాము అన్న ఆలోచన ఉంది, ఒక మాట ఏమో ఇవ్వాలా అనే ఆలోచన కూడా ఉంది, ఓకేనా? మ్యాథ్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా, అన్నీ అయిపోయినాయి, బట్ చెప్తా. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? అందరికీ నేను రిప్లై ఇవ్వకపోవచ్చు, చాలా రేర్ పరిస్థితుల్లోనే రిప్లై ఇస్తుంటా, దానికి ఎవరు బాధపడొద్దు, ఓకేనా? Thank you అండి, thank you so much.